ఐపీఎల్ సహా ప్రపంచ క్రికెట్లోనే అత్యంత నిలకడైన ప్లేయర్ ఎవరంటే విరాట్ కోహ్లీ పేరే ముందు వినిపిస్తుందని చెప్పొచ్చు. అలాంటి గణాంకాలు అతడి సొంతం. Test, one day, T twenty, I P L ఇక దేనిలో అయినా సరే పరుగుల వరద పారిస్తూ సరికొత్త రికార్డులు సృష్టిస్తూనే ఉంటాడు. అన్నింటిలోనూ మంచి యావరేజ్ మెయింటైన్ చేస్తున్నాడు. అంతర్జాతీయ క్రికెట్లో ఎన్నో రికార్డులను తన పేరిట లిఖించుకున్న విరాట్ కోహ్లీకి ఐపీఎల్లోనూ తిరుగులేదు. ఈ టోర్నీలోనూ అత్యధిక పరుగులు, ఒక సీజన్లో అత్యధిక సెంచరీలు, ఇలా ఎన్నో రికార్డులు విరాట్ కోహ్లీ పేరిట మీద ఉన్నాయి. ఇప్పుడు మరో రికార్డు సృష్టించాడు విరాట్ కోహ్లీ. బుధవారం ఎలిమినేటర్ మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ చేతిలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఓడిపోయిన సంగతి తెలిసిందే. ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ మరో మైలురాయిను అధిగమించడం జరిగింది. ఐపీఎల్లో ఎనిమిది వేల పరుగులు పూర్తి చేసిన తొలి బ్యాటర్గా అవతరించాడు విరాట్ కోహ్లీ. రాజస్థాన్తో మ్యాచ్కు ముందు రికార్డుకు ఇరవై తొమ్మిది పరుగుల దూరంలో ఉండగా ఈ మ్యాచ్లో కోహ్లీ ఇరవై నాలుగు బంతుల్లోనే ముప్పై మూడు పరుగులు చేసి చహాల్ బౌలింగ్లో అవుట్ అయిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ఎనిమిది వేల మార్కును దాటాడు కోహ్లీ. మొత్తంగా ఐపీఎల్లో కోహ్లీ ఇప్పటి వరకు రెండు వందల యాభై రెండు మ్యాచ్ల్లో ఎనిమిది వేల రన్స్ చేసినట్లుగా తెలుస్తుంది. Thirty eight average, one thirty one strike rate ఉంది కోహ్లీకి. ఐపీఎల్లో మొత్తంగా ఎయిట్ సెంచరీస్ చేసిన విరాట్ కోహ్లీ టాప్లో ఉన్నాడు. కోహ్లీకి దరిదాపుల్లోనూ ఎవరు లేకపోవడం విశేషం. పదిహేడేళ్ల ఐపీఎల్ చరిత్రలోనే రెండో స్థానంలో భారత్కు చెందిన player Punjab Kings captain Shikhar Dhawan ఆరు వేల ఏడు వందల అరవై తొమ్మిది పరుగులతో ఉన్నాడు. రోహిత్ శర్మ ఆరు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది పరుగులు, అలాగే డేవిడ్ వార్నర్, సురేష్ రైనా తర్వాత స్థానాల్లో ఉన్నారు. దీంతో విరాట్ కోహ్లీ రికార్డ్ ఇప్పట్లో చెక్కు చెదిరేలా కనిపించడం లేదు. ప్రస్తుత సీజన్లో విరాట్ కోహ్లీ టాప్ స్కోరర్గా ఉన్నాడు. దీంతో ఆరెంజ్ క్యాప్ తన దగ్గరే ఉంది. మొత్తం పదిహేను మ్యాచ్ల్లో ఏడు వందల నలభై ఒక్క రన్స్తో సీజన్ ముగించాడు. Sixty one strike rate, one fifty four strike రేట్తో batting చేయడం విశేషం. మొత్తం తన పరుగుల్లో అరవై రెండు ఫోర్లు, ముప్పై ఎనిమిది సిక్సర్లు ఉన్నాయి. ఇక విరాట్ దరిదాపుల్లో ఎవ్వరూ లేరు. రెండో స్థానంలో Chennai Super Kings captain Ruturaj Gaikwad ఐదు వందల ఎనభై మూడు పరుగులతో ఉన్నాడు. అలాగే రియాన్ పరాగ్, ట్రావిస్ హెడ్, సాయి సుదర్శన్ ఆ తర్వాత స్థానాల్లో వరుసగా ఉన్నారు.